అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి suspense thriller detective నవల. శీర్షిక పదునులేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు. మొదటి భాగం. షర్టు జేబులోంచి చార్మినార్ సిగరెట్ ప్యాకెట్ తీసి తెరిచి లోపల తడిమి చూశాడు సుందరం. ఖాళీగా ఉంది. చికాకుతో సిగరెట్ ప్యాకెట్ విసిరి అవతల పారేశాడు. సిగరెట్ కావాలా అంటూ సుందరం పక్కన సిమెంటు సోఫాలో కూర్చుని ఉన్న మనిషి బంగారం రంగు సిగరెట్ కేసును సుందరానికి అందించాడు. సుందరం ఆశ్చర్యంగా అతన్ని చూశాడు. చీకట్లో అతని మొహం స్పష్టంగా కనిపించటం లేదు. ఖరీదైన బట్టలు వేసుకున్నాడు. చేతి గడియారం తళతళా మెరుస్తోంది. వేలికి ఉంగరం ఉంది. తనలా అతను బికారి కాడని గ్రహించాడు సుందరం. Thanks చెప్పి సిగరెట్ వెలిగించి సిగరెట్ కేసు తిరిగి అతనికి ఇచ్చేశాడు సుందరం. ఈ బీచ్లో కూడా గాలి లేదు, ఉక్కపోస్తోంది అన్నాడా మనిషి. అవును, చాలా ఉక్కగా ఉంది అన్నాడు సుందరం. అతను ఒక సిగరెట్ వెలిగించి, మీది ఈ ఊరేనా అడిగాడు. అవును అన్నాడు సుందరం. ఉద్యోగంలో ఉన్నారా? లేదు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను సుందరం జవాబు చెప్పాడు చాలా మర్యాదగా. ఏమో, అదృష్టం కలిసి వస్తే అతనే తనకి ఉద్యోగం ఇవ్వవచ్చునేమో అనుకున్నాడు. ఏం చదువుకున్నారు? Pre university. మీకు టైపింగ్ వచ్చా? రాదు. అయితే ఉద్యోగం దొరకటం కష్టమే అని తన అభిప్రాయం వెళ్ళబుచ్చాడు ఆ మనిషి. నెల రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను, ఉద్యోగం దొరుకుతుందనే ఆశ పోయింది అన్నాడు సుందరం. మీ నాన్నగారు ఉద్యోగంలో ఉన్నారా? లేదు, ఈ మధ్యనే పోయారు. అందువల్లే నేను ఉద్యోగం చేయక తప్పనిసరి అయింది. లేకపోతే ఇంకా చదువుకునేవాణ్ణి. కుటుంబ భారం మీ మీద పడిందన్నమాట. ఆ, అమ్మ, చెల్లెలు. చెల్లెలు చదువుకుంటోంది. ఆస్తి ఏమీ లేదు అడిగాడా మనిషి. సుందరం నవ్వి, స్కూల్ టీచర్కి వచ్చే జీతంతో ఆస్తి ఏం సంపాదించగలడు మా నాన్న అన్నాడు సుందరం. మీరు ఉండడం ఎక్కడా అడిగాడతను. ఇక్కడే ట్రిప్లికేన్లో. సిమెంట్ సోఫాలో కూర్చుని ఉన్న ఇంకొక మనిషి లేచి వెళ్ళిపోయాడు. రాత్రి 8 గంటలైంది. సుందరం ఆ మనిషి మాత్రం మిగిలిపోయారు. ఏం ఉద్యోగం కావాలి మీకు? సుందరం మొహం వికసించింది. ఏదైనా సరే జీతం వచ్చే ఉద్యోగం అన్నాడు నవ్వుతూ.
నాకు చిన్న పని చేసి పెడితే డబ్బిస్తాను అన్నాడతను. ఏమిటది? అడిగాడు సుందరం ఆతృతగా. మనకెదురుగా అక్కడ ఇసుకలో చీకట్లో ఒక యువకుడు ఒక యువతి కూర్చుని ఉన్నారు. బహుశా ఇంకా సేపట్లో వాళ్ళు ఇంటికి బయలుదేరతారు. వాళ్ళ వెనకే వెళ్ళి వాళ్ళిద్దరూ ఎక్కడ ఉంటున్నారో తెలుసుకోవాలి. వాళ్ళ పేర్లు చిరునామాలు తెలుసుకుని నాకు చెప్పాలి అన్నాడతను. సుందరం ఆశ్చర్యంతో అతని వైపు చూశాడు. నేను కోరిన విషయాలు తెలుసుకుని చెబితే 50 రూపాయలిస్తాను అన్నాడతను. వాళ్ళెవరు? వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో మీకెందుకు? అడిగాడు సుందరం. వాళ్ళెవరో తెలిస్తే మీరు చేసే పనేమున్నది? వాళ్లతో నాకేం పనో మీకు చెప్పవలసిన అవసరం లేదు. మీకు అభ్యంతరం లేకపోతే నేను అడిగిన పని చేసి పెట్టండి అన్నాడతను. వాళ్ళ విషయం మీకెందుకు? చెప్పను. మీరు నేను కోరిన విషయాలు కనుక్కుని రండి, నేను ఇక్కడే ఉంటాను అన్నాడతను. వాళ్ళు ఏ మారుమూల ఉన్నారో, నేను ఇక్కడికి తిరిగి వచ్చేందుకు ఎంత ఆలస్యం అవుతుందో అభ్యంతరం చెప్పాడు సుందరం. ఎంత ఆలస్యమైనా ఇబ్బంది లేదు. తిరిగి వచ్చేటప్పుడు టాక్సీ ఎక్కిరండి, డబ్బు నేనిస్తాను. నేను తిరిగి వచ్చేటప్పటికి మీరు లేకపోతే టాక్సీ డ్రైవర్ డబ్బు కోసం నన్ను పట్టుకోడు? సందేహం వెలిబుచ్చాడు సుందరం. అతను పర్సు తీశాడు. ఆ మసగ వెలుతురులో పర్సు నిండా నోట్లు కనిపించాయి సుందరానికి. ఓ 5 రూపాయల నోటు తీసి సుందరానికి ఇచ్చాడు. 5 రూపాయలు ఇచ్చారు. మరి నేను తిరిగి రాకపోతే? అడిగాడు సుందరం నవ్వుతూ. అతను నవ్వి, మనలో ఒకరు రెండో వాళ్ళని నమ్మాలి. మీరు తిరిగి వచ్చేటప్పటికి నేనుండనేమోననే అనుమానం కలిగింది మీకు. సరే, మీరు తిరిగి రాకపోతే నాకయ్యే నష్టం 5 రూపాయలేగా అన్నాడతను. వాళ్ళెక్కడ కూర్చున్నారు? వాళ్ళ గుర్తులు చెప్పండి అడిగాడు సుందరం. అదిగో అక్కడ మెర్క్యూరీ దీపం వెలుగుతుందే, ఆ దీపానికి కుడివైపున చీకట్లో కూర్చుని ఉన్నారు. ఆ అమ్మాయి చామన ఛాయ, తెల్లచీర కట్టుకుని ఎర్రని జాకెట్ వేసుకుంది. అతను పైజామా లాల్చీ వేసుకున్నాడు. పైకి దువ్వుకున్న ఉంగరాలు జుట్టు, ఎర్రగా ఉంటాడు. ఆల్రైట్, వస్తాను అని సుందరం ఇసుకలోనికి నడిచి వెళ్ళాడు.
విశ్వం అంబాసిడర్ కార్ పోర్టికోలో ఆపి చకచకా ఇంట్లోనికి వెళ్ళాడు. హాల్లో దీపాలు వెలుగుతున్నాయి కానీ ఎవ్వరూ లేరు. నౌకర్ని పిలిచి అమ్మగారేరి అడిగాడు విశ్వం. మేడ మీద ఉన్నారు అన్నాడు నౌకరు. విశ్వం చకచకా మేడమెట్లెక్కాడు. బాల్కనీలో దీపం వెలుగుతోంది. తలుపు పక్క నుంచి చీర కుచ్చిళ్ళు కనిపించాయి. నువ్వు ఇక్కడ ఉన్నావా రేవతి అంటూ బాల్కనీలోనికి వెళ్ళి తలుపు దగ్గర ఆగిపోయాడు విశ్వం. రేవతి ఫేమ్ కుర్చీలో కూర్చుని ఉన్నది. ఆమెకెదురుగా ఫేమ్ కుర్చీలో ఒక యువకుడు కూర్చుని ఉన్నాడు. వాళ్ళిద్దరికీ మధ్య గుండ్రటి బల్ల ఉంది. బల్ల మీద ఖాళీ కప్పులున్నాయి. భర్తను చూసి ఇంత ఆలస్యమైందే అడిగింది రేవతి. విశ్వం జవాబు చెప్పకుండా వెనక్కి తిరిగాడు. చకచకా నడుచుకుంటూ తన గదిలోనికి వెళ్ళి కోటు విప్పి వంకీకి తగిలించి బూట్స్తోనే మంచం మీద పడుకుని రేవతి వస్తుందని తలుపు వైపు చూస్తున్నాడు. 5 నిమిషాలు గడిచాయి. రేవతి రాలేదు. లేచి వెళ్ళి ఫ్యాన్ స్విచ్ వేసి వచ్చి మళ్ళీ పడుకున్నాడు. అంతలో నౌకరు వచ్చి నీళ్లు పెట్టాను అన్నాడు. విశ్వం తల ఊపాడు. నౌకరు వెళ్ళిపోయాడు. విశ్వం స్నానం చేయటానికి లేవలేదు. అరగంట అయ్యింది. లేచి వెళ్ళి స్నానం చేద్దామనుకుంటూ ఉండగా బాల్కనీలో నుంచి మాటలు వినిపించాయి. అతను వెళ్ళిపోతున్నాడు. రేపురా, సాయంకాలం ఏం చేస్తావు అన్నది రేవతి. బహుశా వస్తానని అతను జవాబు చెప్పాడు. తర్వాత 5 నిమిషాలకి రేవతి విశ్వం పడుకున్న గదిలోనికి వచ్చింది. మేనత్త కొడుకు అయితే కావచ్చు, చిన్నప్పటినుంచి కలిసి ఆడుకుని ఉండవచ్చు, కానీ హద్దు మీరిపోతున్నావు అన్నాడు విశ్వం రేవతి గదిలోనికి రాగానే. ఏం హద్దు మీరాను? ఏం తప్పు పనిచేశాను? కొంచెం విపులంగా చెప్పండి అడిగింది రేవతి కోపంగా. విశ్వం లేచి కూర్చుని, విపులంగా చెప్పాలా? నేను ఇంటికి వచ్చిన గంటకి కానీ వచ్చి పలకరించేందుకు రాణిగారికి తీరిక లేదన్నమాట అన్నాడు. బాల్కనీలోనికి వచ్చి మేనస్ లేకుండా అతన్ని చూసి పలకరించకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అతన్ని ఒంటరిగా వదిలేసి మీ వెనకాల పరిగెత్తుకుని రావాలా అడిగింది రేవతి. ఎందుకు పరిగెత్తుకొస్తావు? అతని వెనకే పరిగెత్తుతావు అన్నాడు విశ్వం. మీ ధోరణి నాకేం నచ్చటం లేదు అన్నది రేవతి. విశ్వం లేచి నిలుచుని రేవతిని ఆపాదమస్తకము పరీక్షగా చూశాడు. పెళ్లినాటికి ఇప్పటికీ అంటే ఆ 5 ఏళ్లలో రేవతిలో మార్పు ఏమీ రాలేదు. అదివరకటి కంటే కొంచెం ఎక్కువ అందంగా నిండుగా తయారైంది.
నీ ధోరణి నాకు అంతకన్నా నచ్చటం లేదు. చాలా వరకు సహించాను, ఇక సహించదలుచుకోలేదు. ఆ శ్రీధర్ ఇంక ఇక్కడికి రావటానికి వీల్లేదు. అతన్ని నువ్వు కలుసుకోవటానికి అంతకన్నా వీల్లేదు అన్నాడు విశ్వం బూట్స్ తీసి గదిలోనికి ఒక మూలకి గిరాటేస్తూ. రేవతి భర్తని రుసరుసా చూసింది. కోపంతో ఆమె చెక్కుళ్ళు ఎర్రనయ్యాయి. పొద్దున్న 8 గంటలకి ఆఫీస్కి వెళ్ళి రాత్రి ఏ 9ంటికో ఇంటికి వస్తారు మీరు. గోళ్లు గిల్లుకుంటూ గోడలు చూస్తూ ఈ ఇంట్లో వంటిగా కూర్చోవాలనా మీ ఉద్దేశం? శ్రీధర్తో కులాసాగా సాయంత్రాలు కబుర్లు చెప్పుకోవటం తప్ప నేను చేసిన తప్పు ఏమిటి? నా ప్రవర్తనలో అసభ్యత ఏదైనా చూపించగలరా మీరు? అడిగింది ఉద్రేకంతో. నీతో వాదించేందుకు నాకు ఓపిక లేదు, ఇష్టమూ లేదు. నువ్వు అతనితో మాట్లాడడానికి వీల్లేదు. పొద్దున్న ఇంట్లో నుంచి వెళ్ళి రాత్రి ఎప్పుడో వస్తుంటే నేను మా మేనత్త కూతుళ్లతో సరసాలాడటానికి వెళ్ళటం లేదు. పని పని, ఊపిరాడని పని. ఎందుకంత కష్టపడి పనిచేస్తున్నాను? నువ్వా ఖరీదైన చీరలు కట్టుకోవటానికి, నీకేం లోటు లేకుండా ఉండటానికి అని జ్ఞాపకం ఉంచుకుని నోరు కట్టిపెట్టుకో అన్నాడు విశ్వం. ఖరీదైన చీరలుంటే సరా, సుఖం లేకపోయాక అన్నది రేవతి. ఆమె పెదములు వణికాయి, కళ్ళు చెమ్మగిల్లాయి. చీరలక్కర్లేదా? మాసి చిరిగిపోయిన బట్టలు కట్టుకుని ఇద్దరం ఒకళ్ళని ఒకళ్ళని చూసుకుంటూ కూర్చుంటే బావుంటుందా అన్నాడు విశ్వం వెటకారంగా. ఇంట్లో క్షణం ఉండకుండా, పెళ్ళంతో మాట్లాడేందుకు తీరిక లేకుండా పెళ్ళాన్ని 24 గంటలు ఇంట్లో ఒంటరిగా ఉండమనటం బావుందా అడిగింది రేవతి. షటప్! అయినదానికి కానిదానికి వాదించకు. ఆ శ్రీధర్ని ఇక కలుసుకోవటానికి వీల్లేదు, అది నిశ్చయం. రేపు సాయంత్రం అతను వస్తే వెళ్ళమని చెప్పు అన్నాడు విశ్వం. నేను చెప్పను. అతనితో మాట్లాడడంలో నాకేమీ తప్పు కనిపించటం లేదు. నీకు కనిపించదు. నువ్వు చెప్పకపోతే నేను చెప్పి తన్ని గెంటేస్తాను అన్నాడు విశ్వం పళ్ళు పటపటా కొరుకుతూ. నేనే అతనింటికి వెళతాను, బయట కలుసుకుంటాను. అప్పుడేం చేస్తారు? అడిగింది రేవతి రోషంతో. అటువంటి పిచ్చి పనులు చేశావంటే ఆ తర్వాత చింతిస్తావు అన్నాడు విశ్వం షర్టు విప్పి వంకేకి తగిలించి. బెదిరిస్తున్నారా? లేదు, హెచ్చరిస్తున్నాను. ఏం చేస్తారు? ఏమో, నిన్ను ఇంట్లోంచి తరిమేస్తానేమో, లేక ఎముకలు విరగతన్నుతానేమో, గొంతు నులిమి చంపేస్తానేమో, నాకే తెలియదు అన్నాడు విశ్వం రేవతి కళ్ళల్లోనికి చూస్తూ. రేవతి మంచం మీద చతికిలబడి వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది.
చల్లగాలి కోసం అందరిలా తను సముద్రపు ఒడ్డుకు వచ్చినట్లుగా నెమ్మదిగా రెండు చేతులు ఊపుకుంటూ ఇసుకలో కాలును ఎత్తి ఎత్తి వేస్తూ మెర్కురీ దీపం వైపు నడిచాడు సుందరం. ఆ దీపానికి కుడివైపున కొంత దూరంలో ఇసుకలో కూర్చుని ఉన్న రెండు ఆకారాలు అస్పష్టంగా కనిపించాయి. అతను చెప్పిన వాళ్ళు వీళ్లే అయి ఉండాలి అనుకుంటూ వాళ్ళ వైపు వెళ్ళి వాళ్ళ కూర్చున్న చోటు పక్కగా నడిచాడు సుందరం. ఆమె తెల్లని చీర, అతను తెల్లని లాల్చీ చూసి వాళ్లే అని నిశ్చయించుకున్నాడు. అబ్బా, నువ్వు తొందరపడకురాజు, నెమ్మదిగా పరిస్థితులు చక్కబడతాయిగా. ఆ అమ్మాయి అతనికి ధైర్యం చెబుతోంది. స్పష్టమైన ఉచ్చారణ, మధురమైన కంఠస్వరం. ఇంకాసేపు ఆమె మాట్లాడితే బావుంటుంది అనిపించింది సుందరానికి. దగ్గరికి వెళ్ళి ఆమె మొహం చూడాలనిపించింది. ఎంతకాలం సహించి ఊరుకోవటం? నాకు ఓపిక పోతోంది అన్నాడతను. వాళ్ల వైపు తిరిగి చూడకూడదని సుందరం నిశ్చయించుకున్నాడు. అందుకే సముద్రపు కెరటాల వైపు చూస్తూ ఒడ్డువైపు నడిచాడు. తమ ఆంతరంగిక సమస్యలు చర్చించుకుంటున్న ఆ యువతీ యువకులు సుందరం రావటం గమనించలేదు. ఒడ్డుకి కొంచెం దూరంలో చేపల వాళ్ల పూరి గుడిసెలు ఉన్నాయి. ఒక గుడిసె పక్కగా కూర్చున్నాడు సుందరం. తనకి వాళ్ళు కనిపిస్తున్నారు, తను వాళ్ళకి కనిపిస్తాడు. కానీ తను అటు రావటం, అక్కడ కూర్చోవటం వాళ్ళు చూసి ఉండరు. ఈ యువతీ యువకులు ఎవరు? అతని పేరు రాజు. ఆ అమ్మాయి పేరేమిటో? తనకి డబ్బిచ్చిన మనిషికి వీళ్ళకి సంబంధం ఏమిటో? వాళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి అతను బంధువు కావటానికి వీల్లేదు. బంధువే అయితే వాళ్ళ పేర్లు చిరునామాలు ఎందుకు తెలుసుకోమంటాడు? తనకి 50 రూపాయలు ఈ కాస్త పనికి ఇస్తానన్నాడంటే వాళ్ళని గురించి తెలుసుకోవాలని అతను ఎంత ఆతృత పడుతున్నాడో ఊహించవచ్చు. 10 నిమిషాలు గడిచాయి. తను వచ్చేటప్పుడు ఓ సిగరెట్ ప్యాకెట్ తెచ్చుకోవలసింది. వాళ్ళిద్దరూ ఎంతసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారో? తను ఒంటరిగా ఎంతసేపు అలా కాపలా కాయటం? తనకు డబ్బిచ్చిన మనిషికి వాళ్లతో పరిచయం ఉండి ఉండాలి. లేకపోతే తనే వాళ్ళని వెంబడించి వాళ్ళ పేర్లు చిరునామాలు తెలుసుకునేవాడు. తను వాళ్ళ వెనకాల వెళితే వాళ్ళు గుర్తుపడతారని భయపడి తనకి చెప్పాడు ఆ పనిని. ఆలోచిస్తే విచిత్రంగానే ఉంది. అతనికి వాళ్లతో పరిచయం ఉంటే వాళ్ళ పేర్లు ఎందుకు తెలియవు? వాళ్లతో పరిచయం లేకపోతే అపరిచితుల పేర్లు తెలుసుకోవటానికి అతనికి ఎందుకంత ఆతృత? 50 రూపాయలు ఖర్చు చేయటం ఎందుకు? ప్రశ్నలో నుంచి ప్రశ్న తరుముకు వస్తుంది.
సుందరం మెదడు వేడెక్కింది. తనకెందుకని చెప్పిన పని చేసి 50 రూపాయలు తీసుకుంటే సరిపోతుంది అనుకున్నాడు. 50 రూపాయలు తలుచుకుంటేనే సుందరం ఒళ్ళు పులకరిస్తోంది. 50 రూపాయలు చేతికి వస్తే తనేం చేయాలి? 1,90,000 ఖర్చులున్నాయి. నిజమే, కానీ ఓ ప్యాంటు కొనుక్కోవాలి. ఈ కుళ్ళుగుడ్డలతో తిరిగితే ఎవరిస్తారు ఉద్యోగం? ఇంటి అద్దె ఇవ్వాలి. కిళ్ళీ కొట్టువాడికి కొంచెమైనా డబ్బివ్వాలి. తనకు వచ్చే 50 రూపాయలు ఎంత పొదుపుగా వాడుకోవాలో ఆలోచిస్తున్నాడు సుందరం. ఆ యువతీ యువకుడు లేచారు. నెమ్మదిగా రోడ్డు వైపు నడుస్తున్నారు. వెంటనే తను లేస్తే వాళ్ళకి అనుమానం కలుగవచ్చుననుకుని 2 నిమిషాలు ఆగి సుందరం లేచి కొంచెం త్వరగా నడిచాడు. వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళే సమయానికి వాళ్ళ వెనకాల ఒక 5 గజాల దూరంలో ఉన్నాడు. సుందరం సిమెంట్ సోఫా వైపు చూశాడు. తనకు డబ్బిచ్చిన మనిషి అక్కడ లేడు. ఏమయ్యాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు? అతను అక్కడే ఉంటే బావుండేది. అతను చెప్పిన వాళ్ళనే వెంటాడుతున్నట్లు అతను తనకి సైగ చేసి ఉండేవాడు. క్రోటన్స్ పక్కన ఒక అడుగు ఎత్తున గట్టు ఉన్నది. ఆ గట్టుకి పక్కన ఉన్న పేవ్మెంట్ వెంటనే వరుసగా తళతళా మెరిసే మోటార్ కార్లు నిలబడి ఉన్నాయి. రకరకాల ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు ఆ పేవ్మెంట్ మీద షికారు చేస్తున్నారు. డబ్బున్నవాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, సంతోషంగా ఉన్నవాళ్ళు, దుఃఖం మరిచిపోవటానికి వచ్చిన వాళ్ళు, అన్ని రకాల జనంతో ఆ పేవ్మెంట్ నిండిపోయింది. ఆ యువతి యువకుడు ఫైక్రాఫ్ట్ రోడ్డు వైపు నెమ్మదిగా నడుస్తున్నారు. వాళ్ళిప్పుడు ట్యాక్సీ ఎక్కుతారా? తనకి వెంటనే ట్యాక్సీ దొరుకుతుందా? దొరక్కపోతే ఏం చేయాలి? వాళ్ళు ఎక్కిన ట్యాక్సీ నెంబరు జ్ఞాపకం పెట్టుకుని తర్వాత ట్యాక్సీ డ్రైవర్ని కలుసుకుని వాళ్ళని ఎక్కడ దింపాడో అడగాలి. ఇద్దరూ వేరే వేరే బస్సులు ఎక్కి చెరొక చోటుకి వెళితే తను ఎవరిని వెంబడించాలి? అలా ఆలోచిస్తూ సుందరం వాళ్ళ వెనకే వెళ్ళాడు. 13వ నెంబర్ బస్ స్టాండ్ వద్ద క్యూలో నిలబడ్డారు ఆ యువతీ యువకుడు. క్యూలో తను చాలా వెనకగా నిల్చుంటే వాళ్ళు బస్సు ఎక్కిన తర్వాత కండక్టర్ చోటు లేదని అనవచ్చు. అలా అనుకుని ఆమె వెనకే నిలబడ్డాడు సుందరం. వాళ్ళు వెనక్కి తిరిగి చూడలేదు. తమను ఎవరో వెంటాడుతున్నారన్న అనుమానం ఉన్నట్లు లేదు వాళ్ళకి. కనుక తను జంకవలసిన అవసరం లేదు. అంతలో 3వ నెంబర్ బస్సు వచ్చి ఆగింది. క్యూలో నిలబడ్డ వాళ్ళు ఒక్కొక్కరే ముందుకు జరుగుతున్నారు. ఆ యువతీ యువకుడు ఎక్కడికి వెళతారో తనకు తెలియదు. కనుక తను మాంబళం టెర్మినల్కు టిక్కెట్ కొంటే సమస్య తీరుతుంది అని ఆలోచించాడు సుందరం. టికెట్ సార్ అంటూ కండక్టర్ ఆ యువకుడి దగ్గరికి వచ్చాడు. ఆ యువకుడు లాల్చీ జేబులో చేయి పెట్టాడు. మరుక్షణం మొహం పాలిపోయింది. కంగారుగా రెండు జేబుల్లో వెతికాడు. పర్సు లేదు. ఒకసారి క్రిందికి చూసి, నా పర్సు కొట్టేశారు అన్నాడు. బస్సులోని ప్రయాణికులంతా ఆ యువకుడి వైపు తిరిగారు. పర్సులో ఎంతున్నది అని ఒకరు, బస్సు ఎక్కుతుండగా పోయిందా, ఎక్కాక పోయిందా అని ఇంకొకరు. పోలీస్ రిపోర్ట్ ఇస్తే మాత్రం ఏం లాభం, పోయిన పర్సు రాదు, ఆ దొంగ దొరకడు, వృధాశ్రమ అని సలహా ఇచ్చాడు కండక్టర్. ఆ యువకుడు ఆ యువతి వైపు చూశాడు. ఇద్దరూ బస్ దిగారు. సుందరం చిక్కుల్లో పడ్డాడు. తను టిక్కెట్ కొనేశాడు. తను బస్సు దిగడం ఎలా? దిగితే కండక్టరు, బస్సులో ఉన్న ప్రయాణికులు అనుమానిస్తారు. క్యూలో జనమంతా బస్సులో ఎక్కేశారు. కండక్టర్ ఈల ఊదబోతున్నాడు. అంతలో ఒక ముసలామె బస్సు ఎక్కబోయింది. ఎడమిల్లే అన్నాడు కండక్టర్. త్వరగా వెళ్ళాలని బస్సు ఎక్కించుకోమని ఆ ముసలామె ప్రాధేయపడింది. కండక్టర్ వినిపించుకోలేదు. నేను దిగేస్తాను, పాపం ఆ ముసలామెని ఎక్కించుకో అన్నాడు సుందరం. అంత గొప్ప త్యాగం చేస్తున్న మనిషి ఎవరా అన్నట్లు కండక్టరు, తతిమా ప్రయాణికులు సుందరాన్ని చిత్రంగా చూశారు. కండక్టర్ జవాబు చెప్పేలోగా సుందరం దిగేశాడు. కండక్టర్లో పరివర్తన కలిగి సుందరం దిగవలసిన అవసరం లేదని, ఆ ముసలాముని ఎక్కించుకుంటానని అంటాడేమోనని సుందరం భయపడ్డాడు. బస్సు కదిలి వెళ్ళిపోయింది. బస్టాండ్కి కొంచెం దూరంగా చెట్ల క్రింద నిలుచున్నారు ఆ యువతీ యువకుడు. వాళ్ళకి సమీపంగా వెళ్ళాడు సుందరం. ఇప్పుడేం చేద్దాం అడిగిందామె. అదే ఆలోచిస్తున్నాను. ఇంట్లో కూడా నా దగ్గర డబ్బు లేదు, అంతా పర్సులోనే ఉంది అన్నాడు యువకుడు నీరసంగా. టాక్సీలో వెళ్ళి ఇంటి దగ్గర డబ్బు ఇస్తే అన్నయ్య అనుమానిస్తాడు అన్నది ఆ యువతి. సుందరం ధైర్యం చేసి వాళ్ళ దగ్గరికి జరిగి, పర్సులో ఎంత డబ్బు ఉన్నదేమిటి అడిగాడు చనువుగా. ఆ యువకుడు సుందరాన్ని పరీక్షగా చూశాడు. సుందరం బస్సులో తన కూడా ఎక్కి దిగేశాడని అతనికి తెలియదు. 20 రూపాయల చిల్లర జవాబు చెప్పాడు ఆ యువకుడు. ఈ ప్రాంతంలో స్నేహితులెవరూ లేరా అడిగింది ఆమె. ఆ యువకుడు లేరని తల తిప్పాడు. మీరెక్కడికి వెళ్ళాలి అడిగాడు సుందరం. మాంబళం అన్నాడతను. నేను మాంబళమే వెళుతున్నాను, దింపేస్తాను రండి అన్నాడు సుందరం. వాళ్ళిద్దరూ సుందరాన్ని అనుమానంగా చూశారు. జవాబు చెప్పలేదు. ఎదురుగా వచ్చిన టాక్సీని ఆపాడు సుందరం.
రండి, సంకోచించకండి. బొంబాయిలో ఇటువంటి చిక్కుల్లో ఒకసారి ఇరుక్కున్నాను. ఊరంతా గాలించినా పరిచయమున్న మనిషి లేడు. హోటల్కి చేరుకుని ఇంటికి టెలిగ్రామ్ ఇచ్చాను అంటూ సుందరం కారు తలుపు తెరిచాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.